నమస్కారం. జనం కోసం పయనిస్తూ జనసేనాని, సమర్థ నాయకత్వ కూటమి తీన్మార్, జన కళ్యాణ కథానాయకుడు పవర్ స్టార్, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేనాని నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు చాలా విశిష్టంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒక క్రేజ్ ఉన్నటువంటి సినీ తారగానే కాకు ఒక జన సంక్షేమం కోరుతున్నటువంటి ఒక విశిష్ట నాయకుడిగా నవ్యాంధ్రకు ఎంతో హితమైనటువంటి భవితపై ఆ జనులకు ఆశను కల్పిస్తున్నటువంటి అసలైన నాయకుడిగా కొణిదెల వంశం కొమరంపులి, really legendary star, power star అనుకుంటూ మాసైనా క్లాస్ అయినా గ్లాసుకే క్లాసికల్ ఆ విజనరీ లీడర్ అని అనుకుంటూ విశిష్టంగా ఒక బెదరని స్థైర్యం, చెదరని ధైర్యం, అభిమాన జనసంద్రం, అది తెలుగు నేలకి కళ్యాణ్ అందించినటువంటి ఒక విశిష్టమైనటువంటి గౌరవప్రదం. మహిళంటే ఒక విశిష్టమైనటువంటి ఒక ఆదరణ. అలాగే జన సంక్షేమం కోసం, ముఖ్యంగా పేద మధ్యతరగతి వారి సంక్షేమం కోసం జనసేన ఒక స్వర్ణాంధ నవ్యపదాన్ని, పాలనా హితాన్ని కలిగిస్తుందన్నటువంటి ఒక భరోసా కల్పించినటువంటి ఒక నమ్మకం, విశ్వాసం, ముఖ్యంగా జనం మెచ్చిన నాయకత్వం, సేవాగుణాల యొక్క స్నేహ గణం, ఇవన్నీ కూడా జనసేనలో కలిగించినటువంటి ఒక జనసేన విశ్వాసి, జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. ఎందుకంటే సేవాగుణం, స్నేహగణం, ఆ సహృదయ శిల్పి, నవ సమాజం, ఆ జనసేన వ్యవస్థాపకుడు, ఒక ప్రజాస్వామ్య స్వాప్నికుడు అయినటువంటి పవన్ కళ్యాణ్కి అందరూ కూడా చాలా విశిష్టంగా ఒక సామాన్యుడి పక్షంగా సామర్థ్యానికి పట్టం కట్టినటువంటి ఆ కూటమి ఏదైతే ఉందో అది తీన్మార్. ఆ తీన్మార్కి ఒక విశిష్టమైనటువంటి ఒక బలంగా ఈరోజు అందరూ కూడా ఆ చిరు ఆశలతోటి చిగురు శ్వాసలుగా, ఆ ధర్మస్ఫూర్తిగా, దార్శనికంగా, ఆదర్శ స్ఫూర్తిగా ముందుకు నడిపిస్తున్నటువంటి వాడు. అందుకనే ఒక పంచాయతీ గ్రామీణ వృద్ధిలో జన సంక్షేమంకై కాదు, పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖల యొక్క ఒక వికాసానికే కాదు, జనసేన సంక్షేమం, ఆ సంక్షేమం కోసం శిలా నీవే, జనసేవ సంకల్పమై శిల్పి నీవే, కూటమి ప్రగతికి శిల్పం నీవే అంటూ ఆ శిలా శిల్పి ఆ శిల్పం అయినటువంటి ఆ ఎన్డీఏ బలమైనటువంటిది ప్రధాని మోడీ చేత కూడా చాలా విశిష్టంగా అభినందించబడినటువంటి పవన్ స్టార్ ఆ విశిష్టమైనటువంటి అభిమాన జనసంద్రంలో నేటి ఈ ఎవ్వరూ నష్టపోకుండా, కష్టాలు పాలవకుండా రైతు జనహితంగా జనసేన నాయకుడిగా స్వర్ణాంధ్ర కోసం శ్రమిస్తున్నటువంటి ఆ సింహం నిజానికి నమోకి మంచి మిత్రుడిగా, బాలయ్యకి అలాగే లోకేష్కి ఎంత విశిష్టమైనటువంటి తమ్ముళ్ళుగా ఉన్నటువంటి విశిష్టం ఆ చిరంజీవి యొక్క కృషి. ఈ కృషి ఆ కృషి బాటగా కనిపిస్తూనే ఆ తెలుగు గోడులకి ఒక పోలీసోడి బిడ్డడిగా ఒక రక్షణ తేజంగా కనిపిస్తూ తెలుగు వెలుగుల ఆ గుండె గుబాళింపుగా సప్తవర్ణ హరివిల్లు యొక్క ఆ సినీ సేవారంగ తేజంతో పాటు ఇటు జనసేన సేవాపదానికి ఒక నాయకత్వంగా, నవయుగ శక్తిగా, ఆ నవయువ శక్తిగా విశిష్టంగా మనకి ముందు నడిపిస్తున్నటువంటి ఆ వ్యక్తి. అందుకని ప్రజాజీవనం, ప్రజాస్వామ్యంకి స్ఫూర్తిగా జనసేనాని జనహితం ఆ జగతి పోరు బాటగా, జగతి భావనం సంక్షేమ బాసటగా, సంక్షేమ పదాల సమాజ దృక్పథాల మనసున్న మంచి మనిషిగా ఇంకా ఎదిగి ఆయురారోగ్యాలతో మరింత ముందుకి ఆంధ్ర ఖ్యాతిని, ఆంధ్ర గౌరవాన్ని ముఖ్యంగా ముందుకు నడపాలని, కవులంటే ఎంతో విశిష్టమైన ఆదరణ, సంస్కృతి వికాసానికి ఒక ఆదరణ, ఒక నమ్మిన సిద్ధాంతంకి 6 అడుగుల బుల్లెట్ అది పవన్ జనకళ్యాణ హితంగా సంకల్ప దీక్షగా మనసారా మనవాళ్ళు అనుకుంటూ మనం అనుకుంటూ ఆ మన భావాల్ని నిజంగానే ఒక విశేషమైనటువంటి మనదైనటువంటి బాటలో నడిపిస్తే అంతకంటా కిక్కేముంది. కనుక ఎవరూ చెప్పని విధంగా ఆఖరి పంచు తనదే అంటూ ఎప్పటికీ కూడా ఆ తెలుగు వెలుగుల కిక్కుతోటి తీన్మార్ అంటూ ముందుకు నడిపేంటి ఒక విశిష్టమైనటువంటి ఖ్యాతిగా ముందుకెళ్ళాలి. అందుకని తనకిష్టమైనటువంటి యుగకవి శేషేంద్రలాగా ఎవరికీ తలవంచని సంద్రం ఒకరి కాళ్ళకి మొక్కదు అన్నట్టుగానే తను తనదైనటువంటి తీరులో ముందుకు సాగుతూ అటువంటి ఆ యుగకవి శేషేంద్ర మెచ్చిన తనకిష్టమైన ఆ యుగమురళి కవిగా నా ఆశీస్సులని, నా అభిమానమైనటువంటి అక్షర సహృదయాభినందన్ని అందిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.